కాళేశ్వరం ప్రాజెక్టు పై అసత్య ఆరోపణలు చేసే వారికి మల్లన్న సాగర్ రిజర్వాయర్ లో నీళ్ల చెంపెట్టు అని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు కాళేశ్వరం ప్రాజెక్టు లో వంద కోట్లు వృధా అయ్యాయని చెప్పే నాయకులకు గలగలపారే గోదావరి నీళ్లే సమాధానం చెబుతున్నాయని తెలిపారు సిద్దిపేట జిల్లా దుపాక నియోజకవర్గ పరిధిలోని తోగుట మండలం దుకాపూర్ శివార్లోని లోని మల్లన్న సాగర్ రిజర్వాయర్ ను మాజీ మంత్రి హరీష్ రావు ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి సునీత లక్ష్మారెడ్డితో కలిసి సందర్శించారు రైతు సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని నాటి సీఎం కేసీఆర్ నిర్మించిన మల్లన సాగర్ నెట 21 టీఎంసీల నీటితో నిండు కుండలా తలపిస్తున్నారు మల్లన సాగర్ నిండు కుండల మారిందంటే అది కాళేశ్వరం ప్రాజెక్ట్ లోని అంతర్భాగం కాదా అని ప్రశ్నించారు కేసీఆర్ గారు గట్టించిన మల్లన సాగర్ లో 21 టీఎంసీలతో ఒక సముద్రంలాగా కనిపించడం నిజంగా చాలా సంతోషంగా ఉంది కడుపు నిండినంత ఆనందంగా ఉంది కొంతమంది కాళేశ్వరం ప్రాజెక్టు కొట్టుకుపోయిందని కాళేశ్వరం ప్రాజెక్టు మునిగిపోయిందనేటువంటి వాళ్లకు ఇది చెంప పెట్టు లాంటి సమాధానం నిండిన మల్లన్న సాగర్ చెప్తా ఉంది ఏదైతే కాంగ్రెస్ నాయకులు లక్ష కోట్లు వృధా అయినాయని కాళేశ్వరం ప్రాజెక్టు పోనే పోయిందనేటువంటి వాళ్లకు నిండుగా ఉన్నటువంటి గలగల పారుతున్న గోదావరి జలాలు కాంగ్రెస్ నాయకులు చెప్పేది అబద్ధం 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 అని ఆ జలాలే ఈరోజు సమాధానం చెప్తా ఉన్నాయి నేను అడుగుతా ఉన్నా కాంగ్రెస్ పార్టీ నాయకులను ఇలా కాళేశ్వరం కొట్టుకపోతే ఈ మల్లన్న సాగర్ లో ఇరవై ఒక్క టిఎంసీల నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చాయి అని నేను అడుగుతా ఉన్నా ఇవాళ ఎల్లంపల్లి నుంచి లక్ష్మీ బ్యారేజ్ నుంచి మన అన్నపూర్ణ నుంచి రంగనాయక్ సాగర్ నుంచి మల్లన్న సాగర్ నుంచి కొండ పోచమ్మ సాగర్ దాకా ఇలా గోదావరి జలాలు ప్రవహిస్తున్నాయంటే అది కాళేశ్వరం ప్రాజెక్ట్ లో అంతర్భాగంగా ఉండడం వల్లనే మల్లన్న సాగర్ నిండు కుండలాగా ఉండదంటే ఇది కాళేశ్వరంలో అంతర్భాగం కాదా అని ఆ మాట్లాడేటువంటి నాయకులను నేను అడుగుతా ఉన్నా ఇవాళ ఈ మల్లన్న సాగర్ నుంచి ఈ కాళేశ్వరం కింద పండే ప్రతి పంట మీద కేసీఆర్ పేరుంటది ప్రతి రైతు గుండెలో కేసీఆర్ పేరు నిలబడి ఉంటది అని చెప్పి మనం చేస్తా ఉన్నా ఇప్పటికైనా ఆ కాంగ్రెస్ నాయకులు కాళేశ్వరం కొట్టుకుపోయిందనే మూర్ఖపు మాటలు మానుకోవాలని నేను వారికి హితం పలుకుతా ఉన్నా ఇయాల ఈ నీళ్ళు వస్తున్నాయి గోదావరి జలాలు ఆ కాళేశ్వరం ప్రాజెక్టు అంతర్భాగం కాదా కేసీఆర్ కట్టించినటువంటి అన్నపూర్ణ రంగనాయక్ సాగర్ మల్లన్న సాగర్ కొండపోచమ్మ సాగర్ ఇవన్నీ కాళేశ్వరంలో అంతర్భాగం కాదా ఇలా అన్నపూర్ణలో మూడు టీఎంసీలు ఉన్నాయి రంగనాయక్ సాగర్ లో మూడు టీఎంసీలు ఉన్నాయి మల్లన్న సాగర్ లో ఇరవై ఒక్క టీఎంసీలు నింపుకున్నాం కొండ పోచమ్మలో పది టీఎంసీల నీళ్లు నింపుకున్నామంటే ఇది కాళేశ్వరం ప్రాజెక్టు నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంతమంది ఇప్పటికీ దుష్ప్రచారం చేస్తున్నారు కాంగ్రెస్ దంతా డైవర్షన్ పాలిటిక్స్ మాదేమో రైతులకు నీళ్లు ఇవ్వాలనేటువంటి తపన మాది మాది వాటర్ డైవర్షన్ అయితే కాంగ్రెస్ దేమో డైవర్షన్ పాలిటిక్స్ అటెన్షన్ డైవర్షన్ చేసేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్నారు